పెద్దమ్మ.
రాధిక, కూర్చో.
అక్కలేదా?
అక్కలేదు, బజార్కి వెళ్ళింది.
నాకు ఒక ప్రాబ్లం పెద్దమ్మ.
ఆ? ప్రాబ్లమా? నువ్వు అలా కాగు. హలో, ఎర్రగడ్డ? ఆ, నువ్వు తొందరగా రావాలి ఇక్కడికి. బుల్లోడు కూతురు ప్రాబ్లంగా ఉన్నది. ఆ, చిన్నడా పెద్దడా వెంటనే వచ్చేలా. కారు లేవా? కారు లేకపోతే విమానం వేసుకుని వచ్చేయండి. హలో, ఆ సొంటే తొందరగా వచ్చేయ్. నీకేం భయం లేదు, నేనుండా. ఈ బడాయి భజగోవిందమ్మ అంటే 16 ఊర్లకు మారిపోయింది. నేనుండగా నిన్నెవరు ఏమంటారా? మన వాళ్ళందరూ వచ్చేస్తున్నారు, సప్ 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 వేసేస్తారు వాడిని. నువ్వు గమ్ముండు, నీకే ప్రాబ్లం ఉండదు, నేనుండా. ఓకేనా? కూర్చో.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
అది నీకే ప్రాబ్లం వచ్చినా కూడా సరే, వాళ్ళకి భూమి మీద నూకలు చెల్లిపోయినాయి అంతే. వాళ్ళకి ఏముండదు, నేనుండా, నువ్వేం భయపడబాకు.
అయ్యో పెదమ్మ, నీకు నేనేం చెప్పేదా? అక్కని అడిగి ఒక లెక్కలో ఒక ప్రాబ్లం ఉంది, అది చెప్పించుకుందామని వచ్చా నేను.
ఆ?
పాపం ఫీల్ అయినట్టున్నారు.
Thanks for watching. Please subscribe, like, thank you.